Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో హెల్తీగా ఉండే మిల్క్ షేక్ అండి. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. చూడండి ఫ్రెండ్స్, వెయిట్ లాస్ అవ్వడానికి చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్తీకి సంబంధించి చాలా హెల్తీగా ఉండే ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగ నేను చేసినట్లు పిల్లలు పెద్దలు అందరికీ చాలా బాగుంటుందండి హెల్త్కి అయితే ఇది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ నేను చేసినట్లు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్, దీని ప్రాసెస్ చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇలాగ ఒక కళాయి పెట్టుకొని ఇందులోకి అన్నీ వేసుకోవాలండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ. చూడండి, ఇలాగ బాదము, జీడిపప్పు, తర్వాత పుచ్చకాయ విత్తనాలు, ఓట్స్, అంజీరు, ఇలాగ అన్నీ వేసానండి. దీంట్లో వాల్నట్స్, కిస్మిస్ అన్నీ వేసిన ఫ్రెండ్స్. ఇలాగ వేసుకొని గుమ్మడికాయ విత్తనాలు, తర్వాత అవి వేయించుకునే ఇలాగ ఇలాగ సబ్జా గింజలు నానబెట్టుకొని పెట్టుకోవాలండి. తర్వాత వీటిని ఇలాగ మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్ వీటన్నిటిని. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వడానికి, బరువు పెరగడానికి అన్నిటికీ పనిచేస్తుందండి ఈ జ్యూస్. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, అన్నిటినీ ఇలాగ వేయించుకోవాలండి. మంట మీడియంలో పెట్టుకొని ఇంక ఇవి ఇలాగ వేగితే సరిపోతుంది. కొంచెం చల్లారని ఇవ్వాలండి. ఇవి ఇలాగ చల్లారిన తర్వాత ఇలాగ మిక్సీలోకి వేసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ మరీ మెత్తగా కాకుండా ఇలాగ కొంచెం పలకలు పలకలుగా ఉంటే బాగుంటుందండి. చూడండి, ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇలాగుంటే సరిపోతుందండి. తర్వాత ఇంకా చూడండి, తర్వాత ఇలాగ కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలండి. ఇలాగ కొంచెం చల్లారిన పాలను తీసుకొని రోజు ఇలాగ ఒకటిన్నర స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ ఇలాగ వేసుకొని పిల్లలకి ఇచ్చినామనుకోండి, ఇలా హెల్త్కి చాలా మంచిదండి. తర్వాత ఇలాగ పైన కొంచెం ఓట్స్ వేసుకోవాలి. తర్వాత సబ్జా, నానబెట్టిన సబ్జాలను వేసుకోవాలండి. ఇలాగ వేసుకొని అంతా ఇలాగ ఒకసారి కలుపుకోవాలి. తేనె ఉంటే తేనె కొన్ని వేసుకోవచ్చండి. ఇందులోనే ఒక స్పూన్ తేనె వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే తాగేస్తాను. చూడండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిదండి. ఇలాగ చేసుకొని రోజు తాగినాం అనుకోండి, పిల్లలకి ఇచ్చినా కానీ వాళ్ళ హెల్త్కి చాలా మంచిదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.